వాళ్ళు మనలో ఒకరు, కానీ మనం వాళ్ళని వేరుగా చూస్తాం. వాళ్ళేమి చేయలేరో చూడగలిగిన మనకి వాళ్ళ పట్టుదల, ఏకాగ్రత కనిపించదు. కానీ ఒక వ్యక్తి వాళ్ళ గురించి ఆలోచించారు. వాళ్ళని సమాజంలో కలపాలని తాపత్రయపడ్డారు. ఫలితంగా Swayamkrushi రూపుదిద్దుకుంది. Swayamkrushi ఈ ఎదగని మనస్సుతో ఎదిగిన పసివారికి అన్ని విధాలుగా చేయూతనిచ్చే సంస్థ. ఎంతోమందికి భరోసాగా నిలబడింది. స్కూల్, హాస్టల్తో పాటు అనాథలకు ఆసరాగా నిలుస్తోంది.
We started with 4 girls in 1991. ఇప్పుడు we have about 170 people who are with us. దీంట్లో 80 of them are staying in a hostel and the rest are day scholars. Day scholars come from every part of Hyderabad in our school buses and on their own. Out of the 80, about 70 of them are orphans who are staying with us.
పరిగెత్తే ప్రపంచం ఇది. ఆగి ఈ పిల్లల ఇబ్బందులను గమనించాలనే తీరిక ఎవరికీ లేదు. కానీ వారి అవసరాలను, ఇబ్బందులను గమనించిన మంజులా కళ్యాణి గారు వారి కోసం ఏదన్నా చేయాలి అని తపన పడ్డారు. ఫలితమే Swayamkrushi.
నేను నేషనల్ ఇన్స్టిట్యూట్లో పనిచేసేదాన్ని. అప్పుడు అక్కడ వచ్చిన చాలా అమ్మలు వాళ్ళందరూ మా తర్వాత మా అమ్మ ఏమవుతుంది, మా అదర్ పిల్లలు వీళ్ళని చూసుకుంటారో చూసుకోరో అని ఒక పెద్ద బాధ వాళ్ళకి. అదొక పాపం తీర్చలేని ఒక బాధ ఉండేది వాళ్ళకి. అందరు ఎంతమంది ఏ ఊరు నుంచి వచ్చినా ఏ రాష్ట్రం నుంచి వచ్చినా వాళ్ళందరి తల్లులకి ఇదే బాధగా ఉండేది. అది అడిగేవాళ్ళు. అది విని నేను ఇక్కడ ఆల్రెడీ ఉన్న ఎన్జిఓస్ దగ్గరికి వెళ్ళి ఇలా చెయ్యొచ్చు కదా అని అడిగితే ఇది పెద్ద రెస్పాన్సిబిలిటీ, చాలా కష్టం అని అన్నారు. అప్పుడు సరే నేనే ఎందుకు పెట్టకూడదు అని నేను అక్కడ రిజైన్ చేసేసి ఒక ఇన్స్టిట్యూట్ మొదలుపెట్టాను, Swayamkrushi అని. 91లో మొదలుపెట్టాను.
ఇక్కడ టీచర్స్ ఉన్నారు, చేతి వృత్తుల్లో శిక్షణ ఇచ్చేవారు ఉన్నారు, వారి ఆరోగ్యం, ఆహారంపై శ్రద్ధ పెట్టే నిపుణులు కూడా ఉన్నారు. అలాగే ఎంతోమంది వాలంటీర్లు కూడా ఈ పిల్లలని వారి కాళ్లపై వారు నిలబడేలా చేయడానికి ప్రయత్నిస్తున్నారు.
I'm a retired Air Force officer from the Indian Air Force. After serving for 33 years, I wanted to join an organization like this right from the beginning. So though I got a lot of offers from other organizations to join them, I decided to join Swayamkrushi as a voluntary worker. I've joined in 2015. Now it's been 10 years now, and I'm very happy that I belong to this organization.
అన్ని స్కూల్స్లానే ఇక్కడ పిల్లలకి చదువు చెప్తారు. అయితే వీరికి నేర్పించడానికి కొన్ని విధానాలుంటాయంతే. చదువుతో పాటు చేతి వృత్తులు, కళలు, ఆటలు కూడా వీరి ఎడ్యుకేషన్లో భాగమే. అంతేకాదు, ప్రతిరోజు మనం ఎంతో సాధారణంగా చేసే పనులు వీరికి ప్రత్యేకంగా నేర్పించాలి. బట్టలు మడత పెట్టడం నుంచి అన్నం తినడం దాకా ప్రతి ఒక్కటి వీరి ఎడ్యుకేషన్లో భాగమే.
వల్నరబుల్ అండి, ఎవరు ఏం చెప్పినా తెలియదు వాళ్ళకి, వాళ్ళు నమ్ముకుంటారు. సో మేము వాళ్ళకి చాలా మటుకు నేర్పిస్తాం, ఇలాగ మీరు ఎంత దూరంలో ఒక మనిషిని ఉంచాలి, whether it's woman or man. అది అంటే వాళ్ళకి ఆ డిఫరెన్స్ లేకుండా దగ్గర మీద పడి మాట్లాడకూడదు, దగ్గర డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అని చాలా నేర్పిస్తామండి. వీళ్ళని కూడా మామూలు పిల్లలు ఎలా డ్రెస్ చేసుకుంటారో అలాగే ఉంచి చెప్తాము. మేము వాళ్ళని పనికి పంపిస్తున్నానని చెప్పాను కదా, అప్పుడు ముందంతా మేము ఒక కేర్ గివర్ని వాళ్ళతో పంపించేవాళ్ళం. వాళ్ళక్కడ అలా వెళ్ళి ఆ తర్వాత అక్కడ పనిచేస్తున్న వాళ్ళలో ఒక లేడీని తీసుకొని మెంటల్గా పెడతాం. అప్పుడు వీళ్ళకి ఆవిడ గైడ్ చేస్తుంది, ఏమైనా ఇటు అటు ఉంటే she will look after as long as they are in the company working. రోజువారీ ఏ పనులు చేసుకోవాలో అవి నేర్పిస్తాము. కొంచెం వాళ్ళ షాప్కి వెళ్ళి ఏదైనా కొనుక్కోవడానికి కావలసిన ఇది కూడా వాళ్ళని పట్టుకెళ్ళి వాళ్ళ చేత కొనిపించి అది కొంచెం నేర్పిస్తాం. ఇది mostly on practical. That is why said ఇది ఆన్లైన్లో చెప్తే ఇంత బాగా వాళ్ళు పైకి రారు. మనం దగ్గరుండి మనము చూపేస్తే వాళ్ళు నేర్చుకోగలరు. కొంతమంది తొందరగా నేర్చుకుంటారు, కొంతమంది టైం అవుతుంది. ఒకసారి ఒక స్కిల్ నేర్పించడానికి మాకు 1 year కూడా అవ్వచ్చు. మాకు ఓపిక ఉండి నేర్పించి తీరాలి.
ఈ వొకేషనల్లో టైలరింగ్లో సూదిలో దారం ఎక్కడం దగ్గర నుంచి విత్ డేటా కలెక్షన్ తోటి నేర్పిస్తాం వాళ్ళకి. మిర్రర్ వర్క్, ఎంబ్రాయిడరీ, కర్చీఫ్ మీద వర్క్ చేయిస్తాం. థ్రెడ్ పైకి తీసుకోవటము ఎలా స్టార్ట్ చేయాలి, ఒకరి అటెన్షన్ అయితేనే వాళ్ళు త్వరగా నేర్చుకోగలుగుతారు. పర్స్కి ఇట్లా జిప్పు కుట్టాల్సింది ఉంటుంది. ఈ పీస్ కూడా ఒక్కొక్క పీస్గా కుట్టిస్తాం వాళ్ళతోటి.
స్క్రీన్ ప్రింటింగ్ చేయిస్తాము. మా దగ్గర స్క్రీన్ ప్రింటింగ్ సెంటర్ కూడా ఉంది. ఆ సెక్షన్లో పిల్లలు వేరుగా ఉంటారు, వాళ్ళు ప్రింటింగ్ చేసిస్తారు, ఇక్కడ ఉన్న వాళ్ళు మిషన్ కుడతారు. ఇలా చేస్తూ వాళ్ళని ఇండిపెండెంట్గా చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటాము. డైలీ ప్రాక్టీస్ ఇస్తాము. ఇందులో కూడా డిఫరెంట్ సైజులు ఉంటాయి. మాకు చాలా ఆర్డర్స్ వస్తున్నాయి మా వర్క్ నచ్చి. మొబైల్ బ్యాగ్స్ ఒకటి మాకు కొంచెం బాగా డిమాండ్ ఎక్కువగా ఉన్నాయి. డబల్ ఫోను, సింగిల్ ఫోను అంటూ రకరకాలుగా ఉన్నవి. అందరూ యాక్సెప్ట్ చేసి ఆర్డర్స్ ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you so much అందరూ.
Like we have a dietitian who is also a part of our staff. We make sure we go as per the diet control of each child. And again, after every 3 months, we carry out a basic vitals like their height and weight and all that. If there is any large variation, the dietitian is again consulted, and accordingly we make sure that they maintain good health.
ఎక్కువగా మా స్కూల్ ఏంటంటే అమ్మాయిలకి ప్రిఫరెన్స్ ఇస్తారు మేడము. మా దగ్గర అంతా అమ్మాయిలే ఎక్కువ ఉంటారు అనమాట, అబ్బాయిలు కూడా ఉన్నారు. మోస్ట్లీ సివియర్ వాళ్ళకి ఇది, మైల్డ్ వాళ్ళకి ఏంటంటే అకాడమిక్స్ ఉంటాయి, మోడరేట్ వాళ్ళకి కూడా ఉంటాయి. పిల్లలకి స్టూడెంట్కి ఏబిసిడీలు బిగ్ లెటర్స్ అది క్యాపిటల్ స్మాల్ అక్కర్లేదు. ఓల్డ్ వర్డ్ అప్రోచ్ అని తన పేరు నేర్పిస్తాం అంతే. ఒక ఇప్పుడు సువర్ణ అని ఉంటుంది, ఆ సువర్ణ అనేది మొత్తం స్పెల్ కూడా చేయక్కర్లేదు అంటారు మ్యామ్. ఏంటంటే అది ఆ వర్డ్ ఫ్లాష్ కార్డ్ చేసి చూపిస్తే తను ఐడెంటిఫై చేయాలి. జనరలైజేషన్ బయట ఎక్కడైనా తన పేరు ఉన్నా కూడా ఆధార్ కార్డులో ఫస్ట్ వాళ్ళ ప్రయారిటీ గోస్ టు వాళ్ళ అమ్మ నాన్న పేరు, వాళ్ళ ఇంటి అడ్రస్, డే స్కాలర్స్, హాస్టల్లో ఉండే పిల్లలకైతే hostel address, madam phone number, అట్లా వాళ్ళకి ఇవి ఇంపార్టెంట్ కదా అంటారు మ్యామ్.
ఇక్కడ ఏంటంటే ట్రైన్డ్ అనే ప్రాక్టీస్ అనేది చాలా ఉంటుందండి ఇక్కడ.
ఖచ్చితంగా టైం నేర్పించాలి, మనీ నేర్పించాలి, రీడింగ్, రైటింగ్ అవన్నీ వొకేషనల్ కూడా మేము అక్కడే ట్రైన్ చేస్తాం అనమాట. అంటే థ్రెడ్ the needle దగ్గర నుంచి అన్ని మిర్రర్ వర్క్, చైన్ స్టిచ్ అవన్నీ నేర్పిస్తామండి. పిల్లలు మంచి ఇంప్రూవ్మెంట్ చూసాం.
ఆ నవ్వుల వెనుక పట్టుదల ఉంది. ఆ అమాయకత్వం వెనుక ఏకాగ్రత ఉంది. వాటిని గుర్తించిన Swayamkrushi వారి జీవితాలను తీర్చిదిద్దుతోంది.
కంటద్దాలు పెట్టుకున్న వాళ్ళని మనం చులకనగా చూడం కదా. హియరింగ్ ఎయిడ్ పెట్టుకున్న వాళ్ళని మనము యాక్సెప్ట్ చేస్తున్నాం కదా. వీళ్ళకు కొంచెం మెదడులో లోపం వల్ల, పెరిగే దీంట్లో లోపం ఉన్నందువల్ల వీళ్ళకి వాళ్ళలాగా ఉండగలరు. వీళ్ళు సమాజంలో వీళ్ళని యాక్సెప్ట్ చేసేవాళ్ళు కారు. వాళ్ళు ఏమనుకునేవాళ్ళు అంటే వీళ్ళు కూడా పిచ్చి వాళ్ళు అని అనుకునేవాళ్ళు. ఇప్పుడిప్పుడు అందరికీ అవేర్నెస్ వచ్చింది.
ఇప్పుడు ఎన్జిఓలు ఏది పెట్టినా ఈ సిటీస్లోనే పెడుతున్నాం. మేము పల్లెలకి వెళ్ళి ఏమి చేయటంలే. అక్కడ పల్లెల్లో ఉన్న పిల్లలు ఇంకా అలాగే ఉన్నారు. సో కొంచెం మనం వెళ్ళి ఆ పల్లెల్లో కూడా మీ పిల్లలు ఉత్తినే ఉంచకండి, మీరు చేస్తున్న పనులలో వాళ్ళని కలిపి చేయిస్తే వాళ్ళకి వస్తుంది అని ఒక వాళ్ళలో ఒక అవేర్నెస్ తెచ్చి స్కిల్ డెవలప్మెంట్ అది వాళ్ళకి నేర్పిస్తే అక్కడ పిల్లలు కూడా కొంచెం పైకి వస్తారని మా ఉద్దేశం. అది చెయ్యగలగాలి.
వాళ్ళు కష్టపడుతున్నారు. మనలో ఒకరిగా మారటానికి సర్వశక్తులు పెట్టి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు మారాల్సింది మనం. వారిలో ప్రతిభను చూడాలి, వారి పట్టుదలని గుర్తించాలి, వీలైతే వారికి అండగా నిలబడాలి. వాళ్ళెంతో ఇష్టంగా తయారు చేసే వస్తువులను కొనడం ద్వారా వాళ్ళని ప్రోత్సహించవచ్చు, వాళ్లకు ఆదాయ మార్గాన్ని కల్పించవచ్చు. వీలైతే మనం టైం డొనేట్ చేసి వాళ్లతో కొద్ది సమయం గడపచ్చు. ఇవేవీ కాకపోయినా వాళ్ళు మనకి ఎదురైతే ఆదరంగా పలకరించి చేయి కలిపినా చాలు.